హాయ్ అండి అందరికీ. మనం ఈ వీడియోలో త్రిపుర రహస్యం గురించి తెలుసుకుందాము. త్రిపుర రహస్యము అంటే త్రిపుర సుందరి అయిన లలితా పరమేశ్వరి ఆవిర్భవించటానికి కారణమేమిటి, ఆ తల్లి ఏ విధంగా ఆవిర్భవించింది, ఆ తల్లి ఆవిర్భావం కోసం దేవతలు ఏ రకమైన ప్రయత్నాలు చేశారు, భండాసురుడు ఏ విధంగా జన్మించాడు, ఈ అసురుడు సకల జీవులను ఏ విధంగా హింసించాడు, ఈ భండాసురుణ్ణి అమ్మ ఏ విధంగా సంహరించింది, అమ్మవారి సైన్యము, అమ్మవారి రూపురేఖలు, అమ్మ వైభవము అన్నిటికీ సంబంధించిన విషయాలు ఇందులో మనకు కనిపిస్తాయి. అవన్నిటినీ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాము. వీటన్నిటినీ కలిపి త్రిపుర రహస్యమని, లలిత ఉపోద్ఘాతమని చెప్పుకుంటారు. వీటన్నిటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. హయగ్రీవుని అగస్త్యుని మధ్యన జరిగిన సంభాషణను మనమిప్పుడు తెలుసుకుందాము. హయగ్రీవ, కలియుగములో భక్తులకు సర్వసుఖాలు మోక్షము ఇవ్వటానికి, భండాసురుని వధించడానికి పరాశక్తి లలితాదేవి రూపంలో అవతరిస్తుంది అని తెలిపావు. భండాసురుడు ఏ విధంగా జన్మించాడు, లలితాదేవి ఏ విధంగా ఆవిర్భవించింది, ఆమె భండాసురుని ఏ విధంగా సంహరించిందో సవివరంగా తెలుపు అని హయగ్రీవ స్వామికి అగస్త్య మహర్షి అడుగుతున్నారు. అప్పుడు హయగ్రీవ స్వామి లలితాదేవి ఆవిర్భావం కోసం వివరిస్తున్నారు. పూర్వకాలంలో దక్షుని కుమార్తె అయిన సతీదేవికి శివునితో వివాహం జరుగుతుంది. కొన్ని రోజుల తరువాత దక్షునికి శివుని పైన ద్వేషం పెరుగుతుంది. అందువలన శివుని ప్రమేయం లేకుండా దక్షుడు యాగాన్ని చేయటానికి సంకల్పించుకుంటాడు. దక్షుడు తన కూతురైన సతీదేవికి కూడా యాగానికి ఆహ్వానించలేదు. తండ్రి అంతరంగం తెలుసుకోని సతీదేవికి వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల తన తండ్రి చేయబోయే యాగం గురించి తెలుస్తుంది. అప్పుడు సతీదేవి ఎంతో సంతోషంతో ఉప్పొంగిపోతూ భర్త వెళ్ళొద్దని చెప్పినా లెక్క చేయకుండా తండ్రి చేస్తున్న యాగానికి వెళ్ళింది. అక్కడ దక్షుడు తనకు శివుడి మీద ఉన్న ద్వేషభావంతో కనీసం కుమార్తె మమకారాన్ని కూడా పట్టించుకోకుండా పదే పదే సతీదేవి ముందు శివుని గురించి దుర్భాషలాడుతూ కూతుర్ని అవమానిస్తాడు. తన భర్త మాట వినకుండా వచ్చినందుకు ఈ అవమానాలని తట్టుకోలేని సతీదేవి తన యోగశక్తితో అగ్నిని ఆవాహనం చేసుకుని ఆ అగ్నిలో ప్రాణత్యాగం చేసుకుంటుంది. ఇక్కడ జరిగిన ఘోరమైన పరిస్థితిని తెలుసుకున్న పరమేశ్వరుడు మహా ఉగ్రరూపాన్ని ధరించి తన జటాజూటము నుండి తన వెంట్రుకల్ని తీసి అందులో నుంచి వీరభద్రుణ్ణి సృష్టించి దక్షుని యజ్ఞాన్ని ధ్వంసం చేయమని శివుడు వీరభద్రుణ్ణి పంపిస్తాడు. అప్పుడు వీరభద్రుడు దక్షుని యజ్ఞస్థలానికి వెళ్ళి అక్కడ యజ్ఞాన్ని సర్వనాశనం చేసి విష్ణు చక్రాన్ని కూడా మింగేసి దక్షుని తలను తెగనరుకుతాడు. అప్పుడు దక్షుని భార్యలు తన భర్తని బ్రతికించమని వీరభద్రుణ్ణి ప్రార్థిస్తారు. అప్పుడు వీరభద్రుడు శాంతించి ఒక మేక తలను దక్షుని మొండానికి అతికించి దక్షుని పునర్జీవుణ్ణి చేస్తాడు. ఆ రకంగా ప్రాణం పోసుకున్న దక్షుడు పశ్చాత్తాపపడి శివుడిని క్షమించమని ప్రార్థిస్తాడు. ఆ విధంగా ప్రాణత్యాగం చేసిన సతీదేవి ఆ పరాశక్తినే సంతానంగా పొందాలని సుమారుగా నూట యాభై మిలియన్ల సంవత్సరాల పాటు ఘోరమైన తపస్సుని ఆచరిస్తున్న హిమవంతుడు మేనకలకు కుమార్తెగా సతీదేవి జన్మిస్తుంది. పర్వతరాజుకు కుమార్తె అయినందున ఆ తల్లికి పార్వతి అనే నామకరణం చేసి ఎంతో అల్లారు ముద్దుగా హిమవంతుడు ఆ తల్లిని పెంచుకుంటున్నాడు. ఒక రోజున నారద మహర్షి హిమవంతుడిని దర్శించి, రాజా, మీరు ఎంతో అదృష్టవంతులు, ఆ పరాశక్తినే సంతానంగా పొందారు. సతీదేవి ప్రాణత్యాగం చేసుకున్న తరువాత ఆ పరమేశ్వరుడు సన్యాసిగా మారి స్థాను అనే ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్నాడు. అందువలన మీరు గాని మీ కుమార్తెను శివుని సేవకు పంపించినట్లయితే అది మీకు ఎంతో ప్రయోజనాన్ని చేకూరుస్తుంది అని నారదుడు పర్వతరాజుతో అన్నాడు. ఆ మాటలని విన్న పర్వతరాజు ఎంతో సంతోషపడి కూతురితో సహా శివుడు తపస్సు చేసుకుంటున్న ప్రదేశానికి వెళ్ళి అక్కడ ముందుగా నంది అనుమతి తీసుకొని శివుని దగ్గరకు వెళ్ళి పరమేశ్వరుడిని పూజించి పార్వతిని ఆయన సేవలు చేయటానికి అనుమతిని ఇవ్వమని పర్వతరాజు శివుడిని వేడుకుంటాడు. అప్పుడు పర్వతరాజు ప్రార్థనని విన్న పరమేశ్వరుడు తనకు పార్వతి సేవలు చేయటానికి అంగీకరిస్తాడు. ఆ తరువాత పార్వతి రోజూ గంటల తరబడి శివునికి సేవలు చేస్తుంది. అయితే శివుడు నిరంతరము యోగ నిద్రలో ఉన్నాడు. ఈ విధంగా సమయం గడుస్తూ ఉంది. ఉన్నట్టుండి తారకాసురుడు అనే ఒక రాక్షసుడు తన సైన్యంతో కలిసి స్వర్గాన్ని ఆక్రమించి దేవతలను బాధ పెట్టడం మొదలు పెడతాడు. ఆ రాక్షసులు పెట్టిన హింసలని దేవతలు భరించలేక అందరూ బ్రహ్మదేవుని దగ్గరికి వచ్చి బ్రహ్మదేవునికి మొరపెట్టుకున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు శివునికి పార్వతికి కలిగిన కుమారుడు వలన మాత్రమే తారకాసుర సంహారం జరుగుతుందని, కాబట్టి శివపార్వతుల వివాహం జరిగినట్లుగా ప్రయత్నించమని దేవతలకు చెప్తాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుని మాటల్ని విన్న ఇంద్రుడు మన్మధుణ్ణి పిలిపించి మన్మధునితో, మన్మథ, తారకాసురుడు వల్ల దేవతలు ఎన్నో బాధలు పడుతున్నారు. ఆ తారకాసురుడు పరమేశ్వరుని పుత్రుడు వల్ల మాత్రమే చంపబడతాడు. విష్ణువు దగ్గర ఇంత మంచి ఆయుధాలను నువ్వు వరంగా పొందావు. ఇప్పుడు పార్వతీమాత శివుని వద్ద సేవ చేసుకుంటుంది. నీవు మాత్రమే వాళ్ళిద్దరి మధ్యన అనురాగాన్ని కలిగింపచేసి వాళ్ళ వివాహం జరిగినట్లుగా చేయగలిగిన సమర్థుడివి అంటూ ఇంద్రుడు మన్మధుడిని గొప్పగా ప్రశంసిస్తూ మన్మధుడిని ఈ విధమైన మాటలతో మభ్యపెట్టి ఏ విధంగానైనా పార్వతీ పరమేశ్వరునికి మధ్యన అనురాగం కలిగి వాళ్ళ వివాహానికి దారి తీసినట్లుగా చేయమని మన్మధుడిని ఆదేశిస్తాడు. అప్పుడు మన్మధుడు ఇంద్రుని పొగడ్తలకు పొంగిపోయి రతీదేవి వద్దని ఎంత చెప్పినా తన మాటల్ని పట్టించుకోకుండా శివుడు తపస్సు చేసుకుంటున్న స్థాను అనే ఆశ్రమానికి వెళ్ళి అక్కడ అకస్మాత్తుగా ఒక అందమైన వసంత ఋతువు వంటి వాతావరణాన్ని సృష్టిస్తాడు. అక్కడ ఉన్న ప్రమదగణాలు ఈ అందమైన వాతావరణాన్ని ఒక్కసారిగా చూసి చలించారు. వెంటనే ఆ విషయాన్ని గమనించిన నంది ఆ గణాలను మందలించి తిరిగి వాళ్ళ మార్గానికి అక్కడి నుంచి పంపిస్తాడు.
ఇంతలో మన్మథుడు యోగనిద్రలో ఉన్న శివుని ముందరకు వచ్చి తపస్సు చేసుకుంటున్న శివుని చూసి భయపడతాడు. అదే సమయానికి పార్వతి శివునికి సేవ చేయటానికి అక్కడకు వస్తుంటుంది. అది గమనించిన మన్మథుడు వెంటనే ధైర్యం తెచ్చుకొని సమయం చూసి శివుని పైన పూలబాణాన్ని సంధించేసరికి పరమేశ్వరుడు ఒక్కసారిగా చలిస్తాడు. ఇది గమనించిన పార్వతి సంతోషిస్తుంది. ఇంతలోనే శివుడు ఇంతటి మార్పుకు కారణమేమిటని చుట్టూ పరిశీలనగా చూసినప్పుడు దూరంగా పొదల చాటున దాగి ఉన్న మన్మథుడు శివునికి కనిపిస్తాడు. అప్పుడు వెంటనే శివుని మూడవ కన్ను తెరుచుకొని వచ్చిన అగ్నిజ్వాలలో మన్మథుడు కాలి భస్మమవుతాడు. అక్కడ జరిగిన సంఘటన చూసి పార్వతి భయపడి కళ్ళు మూసుకుంటుంది. కొద్దిసేపటి తరువాత కళ్ళు తెరిచి చూస్తే అక్కడి నుండి శివుడు అదృశ్యమవుతాడు. ఆ తరువాత హిమవంతుడు వచ్చి తన కుమార్తెను ఓదార్చి అక్కడి నుండి తన వెంట తీసుకుని వెళ్తాడు. శివుడు మూడవ కన్ను తెరిచి భస్మమయ్యి బూడిదగా మారి ఉన్న భర్తను చూసి రతీదేవి కన్నీరు మున్నీరవుతుంది. అప్పుడు మన్మథుని స్నేహితుడు వసంతుడు రతీదేవిని ఓదారుస్తూ పూర్వము మన్మథునికి బ్రహ్మ ఇచ్చిన శాపం గురించి గుర్తుకు చేస్తాడు. పూర్వము మన్మథునికి బ్రహ్మ ఇచ్చిన శాపం గురించి మనమిప్పుడు తెలుసుకుందాము. ఒకప్పుడు సుంద, ఉపసుంద అని ఇద్దరు దానవ సోదరులు ఉండేవారట. వారు బ్రహ్మదేవుని ధ్యానిస్తూ తపస్సు చేశారు. వీళ్ళిద్దరూ వారి మరణానికి వాళ్ళే తప్ప వేరొకరు కారణం కాకూడదని విచిత్రమైన వరాన్ని బ్రహ్మదేవుని దగ్గర పొందుతారు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ఎంతో అభిమానం. అందువలన వీళ్ళిద్దరికీ ఒకరి వల్ల ఒకరికి ఏ హాని జరగదు అని వీళ్ళ నమ్మకం. అందువలన బ్రహ్మదేవుని దగ్గర ఈ విధమైన వరాన్ని ఈ రాక్షసులు కోరుకుంటారు. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరగర్వంతో వీళ్ళిద్దరూ కలిసి మూడు లోకాలలో వాళ్ళ భయంకరమైన హింసలతో విధ్వంసాన్ని సృష్టించారు. అది భరించలేని దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుని ప్రార్థించగా అప్పుడు బ్రహ్మదేవుడు దేవతల ప్రార్థనను విని తను సృష్టించిన ఈ బ్రహ్మాండంలోని ఉన్న అందమైన వస్తువులన్నిటి అందాన్ని కొంత సేకరించి ఎంతో అందమైన సున్నితత్వము కలిగిన ఒక స్త్రీని సృష్టించాడు. అందమైన వస్తువులన్నిటి అందాన్ని కలిపి ఉండటం వలన ఈ స్త్రీని తిలోత్తమ అని పిలుస్తారు. అయితే మన్మథుడు తన చిలిపి చేష్టలతో తన బాణమును బ్రహ్మ పైన వేశాడు. బ్రహ్మ కూడా ఈ తిలోత్తమ తను సృష్టించిన తన కూతురు అన్న విషయాన్ని మర్చిపోయి ఆ స్త్రీ అందాన్ని చూసి ఆమె వెంట పడతాడు. అప్పుడు తిలోత్తమ బ్రహ్మ నుంచి తప్పించుకోలేక భయంతో లేడి రూపంలో మారి అక్కడి నుంచి పరిగెడుతుంది. అప్పుడు బ్రహ్మ కూడా లేడి రూపంలో మారి ఆ లేడి వెనుక పరిగెడతాడు. ఆ దృశ్యాన్ని చూసిన దేవతలంతా ఎంతో భయపడిపోతారు.
రాబోతున్న ప్రమాదాన్ని శివుడు పసిగట్టి వేటగాడి రూపంలో మారి బాణాన్ని బ్రహ్మ పైన సంధించి బ్రహ్మ ముందుకు వచ్చి శివుడు నిలబడతాడు. బ్రహ్మ ముందు నిలబడి ఉన్న శివుని ఉగ్రరూపాన్ని చూసిన బ్రహ్మ వెంటనే స్పృహ తెచ్చుకొని తను చేయబోయిన ఘోరాన్ని గురించి తెలుసుకొని శివుని పాదాలపైన పడి క్షమించమని ప్రార్థిస్తాడు. ఆ తరువాత ఈ విధంగా జరగడానికి గల కారణాన్ని బ్రహ్మ తిలోత్తమకు తెలియజేసి తిలోత్తమను ఆ రాక్షసులను నాశనము చేయమని వాళ్ళ దగ్గరికి పంపిస్తాడు. ఆ తరువాత ఈ రాక్షసులిద్దరూ తిలోత్తమను చూసి ఆ స్త్రీ అందానికి ఇద్దరూ ఆకర్షింపబడి తిలోత్తమ కోసం ఒకరిని మరి ఒకరు చంపుకుంటారు. ఆ తరువాత దేవతలు తిలోత్తమను స్వర్గంలో అప్సరసల్లో ఒకదానిగా చోటు కల్పిస్తారు. మన్మథుడు చేసిన చిలిపితనము వలన ఇదంతా జరిగిందని తెలుసుకున్న బ్రహ్మదేవుడు మన్మథుడిని పిలిపించి మన్మథునితో, నీకు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేశావు. నీవు చేసిన పని వలన ఇంతటి ఘోరానికి దారితీసింది. జరగాల్సిన ఈ ఘోరమైన అనర్థము పరమేశ్వరుని రాకతో నివారింపబడింది. అందువలన ఏదో ఒకరోజు నువ్వు శివుని ఆగ్రహ జ్వాలలకు భస్మమవుతావు అని మన్మథుడిని బ్రహ్మదేవుడు శపిస్తాడు. ఈ మాటల్ని విన్న రతీ మన్మథులు బ్రహ్మకు శాప విమోచనాన్ని తెలియజేయమని ప్రార్థిస్తారు. అయితే బ్రహ్మదేవుడు ఆ ఆదిపరాశక్తి లలితాదేవి అవతారమెత్తి శివుడిని వివాహం చేసుకుంటుంది. ఆ తరువాత మన్మథుడు తిరిగి తన రూపాన్ని పొందుతాడు అని బ్రహ్మదేవుడు శాప విమోచనాన్ని రతీ మన్మథులకు తెలుపుతాడు. ఈ విధంగా వసంతుడు మన్మధుని శాప వృత్తాంతం గురించి రతీదేవికి గుర్తుకు చేసి రతీదేవిని ఓదారుస్తూ, నా సోదరుడు మన్మథుడు తిరిగి జీవిస్తాడు, అంతవరకు ధైర్యంగా ఉండి లలితాదేవిని ప్రార్థిస్తూనే ఉండు అని రతీదేవికి వసంతుడు ధైర్యాన్ని చెప్తాడు. అప్పటి నుండి అమ్మవారికి రతీదేవి పూజిస్తూ ఉంటుంది. ఈ సమయంలో రుద్రగణాల నాయకులలో ఒకడైన చిత్రకర్మ భస్మమైన మన్మధుని బూడిదతో ఆడుకుంటూ బాలుడి రూపంలో ఒక బొమ్మను తయారు చేస్తాడు. ఆ విధంగా తయారు చేసిన బొమ్మను శివుని దగ్గరకు చిత్రకర్మ తీసుకుని వెళ్తాడు. పరమేశ్వరుని లీలలు నిజానికి అర్థం చేసుకోలేనివి. అంతలోనే ఆ బొమ్మకు ప్రాణం వచ్చింది. ఆ బాలుడు ఒక్క గెంతుతో శివునుకు చిత్రకర్మకు సాష్టాంగ నమస్కారం చేస్తాడు. అప్పుడు చిత్రకర్మ ఆనందంతో పొంగిపోతాడు. చిత్రకర్మ ఆ బాలుడికి శతరుద్రీయ మంత్రాన్ని ఉపదేశించి తపస్సు చేసుకోమని ఆ బాలుడిని ఆదేశిస్తాడు. ఆ బాలుడు చిత్రకర్మ చెప్పినట్లుగా మంత్రపఠనం చేస్తూ తపస్సు చేయటం మొదలెడతాడు. ఆ బాలుడు తపస్సు చివరి దశకి చేరగానే ఆ తపస్సును మెచ్చి శివుడు ప్రత్యక్షమవుతాడు.
ఆ ఆనందంలో బాలుడు తనని ఒక ప్రత్యేకమైన వరం ఇవ్వమని శివుడిని కోరుకుంటాడు. ఇప్పుడు ఈ బాలుడు శివుడిని ఏ వరం కోరుకుంటాడో మనం కూడా తెలుసుకుందాము. నాతో యుద్ధం చేసిన వారు ఎవరైనా వెంటనే వాళ్ళ శక్తిలో సగం శక్తిని కోల్పోయి ఆ కోల్పోయిన శక్తి నా శక్తిలో చేరాలి. నాతో యుద్ధం చేస్తున్న నా ప్రత్యర్థులు యుద్ధం కోసం ఉపయోగించిన ఎటువంటి ఆయుధాలైనా నన్ను కట్టడి చేయకూడదు అని ఈ బాలుడు తన కోరికలను శివునికి తెలియజేస్తాడు. శివుడు ఆ మాటలను విని వెంటనే వరాలను ప్రసాదించటమే కాకుండా అరవై వేల సంవత్సరాలు రాజ్యాన్ని పాలించే వరం కూడా నీ తపస్సుకు మెచ్చి నీకు ఇస్తున్నాను అని ఆ బాలునితో చెప్పి అక్కడి నుంచి శివుడు అంతర్ధానమవుతాడు. మనం ఉపోద్ఘాతంలో భాగంగా మన్మధుడు ఏ విధంగా భస్మమయ్యాడు, భండాసురుడు ఏ విధంగా జన్మించాడు అన్న విషయాల్ని మనం తెలుసుకున్నాము. మనం తరువాతి వీడియోలో భండాసురుడి సోదరులు తన సైన్యము ఏ విధంగా జన్మిస్తుంది, భండాసురుడు వీళ్ళ సోదరులతో కలిసి సకల జీవరాశిని ఏ విధంగా హింసించాడు, అమ్మవారి ఆవిర్భావానికై దేవతలు చేసిన ప్రయత్నం ఏమిటి, అమ్మవారు ఏ విధంగా ఆవిర్భవించారు అనే విషయాలను మనం తరువాతి వీడియోలో తెలుసుకుందాము.